హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చి ఎగ్ సిక్స్టీ ఫైవ్. సాయంత్రం పూట పిల్లలు ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు. అలాంటప్పుడు ఇంట్లో ఉండే వాటితోనే ఎగ్ సిక్స్టీ ఫైవ్ స్నాక్స్ చేసి పెట్టండి. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. పెద్దవాళ్ళకైనా చిన్నవాళ్ళకైనా చాలా బాగుంటుంది. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. ఇక ఆలస్యం ఎందుకు, రెసిపీలోకి వెళ్దాం. ఎగ్ సిక్స్టీ ఫైవ్ చేయటానికి ముందుగా ఆరు గుడ్లను ఉడికించి పెట్టుకోవాలి. ఇలా ఉడికించి పెట్టుకున్న గుడ్లను నేను చూపించినట్లుగా ఘాటు పెట్టి ఎల్లో పార్ట్ని ప్లేట్లోకి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ గుడ్లను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే మిగతా ఎగ్స్ కూడా ఎల్లో పార్ట్ని తీసి పక్కన పెట్టుకుని ఎగ్స్ని చిన్న చిన్న ముక్కలుగానే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన వైట్ పార్ట్ అంతటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లో టేస్ట్కి సరిపడా ఉప్పు, కారం, అర టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అర టీ స్పూన్ గరం మసాలా, పచ్చిమిరపకాయలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని అంతటిని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న మిశ్రమంలో ఒక కప్పు శనగపిండి వేసుకుని కలుపుకోవాలి. ఈ శనగపిండి వేయటం వల్ల టేస్ట్ బాగుంటుంది, మెత్తగా ఉంటుంది. కావాలంటే మీరు రెండు మూడు స్పూన్ల వరిపిండి కూడా వేసుకోవచ్చు. వరిపిండి వేయటం వల్ల క్రిప్సీగా ఉంటాయి. ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దాంట్లో కోడిగుడ్డుని వేసి బాగా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా బ్లెండ్ చేసిన కోడిగుడ్డుని ఈ మిశ్రమంలో కొంచెం కొంచెం వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. గుడ్డు వేసుకోవటం వల్ల ఆయిల్లో వేసినప్పుడు విడిపోకుండా చాలా మెత్తగా టేస్ట్గా ఉంటాయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కాక మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఎగ్ సిక్స్టీ ఫైవ్ మిశ్రమాన్ని చేతిలోకి తీసుకుని చిన్న చిన్న బొండాల్లా వేసుకోవాలి. ఈ బొండాలను ఆయిల్ బాగా వేడెక్కాక మాత్రమే వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయిస్తే లోపల కూడా బాగా వేగుతాయి. ఇలా తిప్పుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలి. ఇలా అన్నీ సమానంగా వేగేటట్లుగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. కలర్ చేంజ్ అయిన తర్వాత ఆయిల్లోంచి తీసివేసి ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి.
ఇదే విధంగా మిగతా మిశ్రమాన్ని కూడా బొండాల్లా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనం స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు లోపల కూడా బాగా వేగుతాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి వేరే పాన్ పెట్టుకొని రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక చిన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లిపాయ ముక్కలను వేసుకుని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన వాటిలో రెండు పచ్చిమిరపకాయలను, కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఎగ్ పకోడీని కూడా ఇందులో వేసుకొని ఈ మిశ్రమం అంతటికీ కలిపేలా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం అర టీ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ కారం వేసుకొని ఈ మిశ్రమాన్ని అంతటికీ పట్టించాలి. మనం కావాలంటే ఇలాగైనా తినవచ్చు, కానీ పిల్లలకి టమాటా కచప్ అంటే చాలా ఇష్టం కదండి. టమాటా కచప్ వేస్తే పిల్లలు ఇష్టంగా తింటారు కాబట్టి టమాటా కచప్ వేసుకొని కలుపుకోవాలి. చివరగా స్టవ్ ఆపేసి కొత్తిమీర చల్లుకోవాలి. అంతేనండి, ఎగ్ సిక్స్టీ ఫైవ్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవటమే. ఈ ఎగ్ సిక్స్టీ ఫైవ్ని మీరు కూడా.